నమస్తే. భారతదేశంలో చూసుకోవచ్చు మనం తొలి విడత ఎలక్షన్ అయితే అయిపోయినాయి. సో ఎలక్షన్స్ లో చాలా వరకు చూసుకోవచ్చు మనం చాలా స్టేట్స్ లో కూడా 50% ఓటింగ్ కూడా పోల్ కాలేదు. సో ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి professor haragopal గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ నిన్న తొలి విడత ఎలక్షన్స్ నిన్న మొన్న జరిగిపోయినాయి సార్. సో అందులో చాలా వరకు బీహార్ లో చూసుకుంటే 48% పోలింగ్ అయింది, నాగాలాండ్ లో అసలు 1% కూడా కాలేదు. సో ఇది ఎందుకు కాలేదు అనుకుంటారు సార్, దేనికి సంగతి?
అంటే పార్టీల మధ్యన పెద్ద తేడా కనిపించండి ప్రజలకి. ఏ పార్టీ అయితే ఏమిటి, ఏ రాయితో కొట్టుకుంటే ఏమిటి, ఏ పార్టీ అయినా అంతే అనేటువంటి ఒక కారణం. రెండవది, ఈ కింద కార్యకర్తలు చాలా వరకు ఓటర్స్ తీసుకురావాలి. ఆ కార్యకర్తలు ఎక్కువ మంది లేనప్పుడు, బీహార్లో కార్యకర్తలు అంత పెద్ద ఎత్తున లేకపోవడం వలన ఓటర్ని అక్కడికి తీసుకురావడం అనేది అదొక కారణం. మూడవది, ఎండలు చాలా ఉండడం వలన మధ్యతరగతి వాళ్ళు ఏం పోతుంది ఎండల్లో, ఏమైతే ఏమవుతుంది, వాడు గెలిస్తే ఏంటి, వీడు గెలిస్తే ఏంటి, ఒక నిరాసక్తి. అంటే ఎన్నికల రాజకీయాల్లో గతంలో ఉన్నటువంటి ఉత్సాహము, గతంలో మనం ఎన్నికల్లో ఓటు వేయాలి అనేటువంటి ఉత్సాహం ఏదైతుందో అది చాలా వరకు తగ్గింది. తగ్గడం వలన మీకు ఓటింగ్ పర్సంటేజ్ పడిపోవడం జరిగింది. తర్వాత యూత్ ఎవరైతున్నారో వాళ్ళు సమస్యలు చాలా ఎదుర్కొంటున్నారు, కానీ ఈ ఎన్నికల్లో మనం ఓటు వేయాలి అనే పట్టుదల యూత్లో మనకు అది కనిపించింది. ఇప్పుడు ఓల్డ్ జనరేషన్ ముసలోళ్ళైనా వెళ్తున్నారు, అయ్యో ఓటు వేయాలి, ఓటు వేయకపోతే మన మనుషులమే కాదు అట్లా అనే ఒక ఆలోచన ఉంది. యూత్కి అది లేదు. వీళ్ళకి కాస్త జీవనం సుఖంగా ఏదో ఎంజాయ్ చేస్తే చాలన్నట్లు, కానీ ఎన్నికలు పోయి క్యూలో నిలబడి వేసేటువంటి ఓపిక చాలామంది. నిజానికి వాళ్ళు చాలా ఇంపార్టెంట్. వాళ్ళ సమస్యలు చాలా, ఆ సమస్యల పరిష్కారం కొరకని వాళ్ళు నిజంగా ఓట్లు వేయవలసింది. కానీ ఎక్కువ నిరాసక్తత సమాజంలో పెరిగింది.
ఇది నాగాలాండ్ లో కూడా చూసుకుంటే 1% కూడా పోలింగ్ కాలే, అక్కడ అసలు జీరో పోలింగ్ ఉంది. సో అది
అంటే నాగాలాండ్ కొంచెం, ఇప్పుడు కాశ్మీర్లో కూడా ఒకసారి 3% ఓటు. అంటే నాగాస్కు ఈ ఎన్నికలు అనుకంటే వాళ్ళ పోరాటం తమ నాగాలాండ్ అనేటువంటిదే వాళ్ళకి ఆలోచన. కానీ ఈ ఎన్నికల్లో మనం పాల్గొనాలంటే, ఎందుకంటే ఆ నాగాలాండ్లో ఆ పార్టీస్ మధ్య ఉండే తేడాలు కూడా చాలా తక్కువ. మీరు అరుణాచల్ ప్రదేశ్లో 30 మంది పోటీ లేకుండా గెలిచారు. అంటే ఒక అరుణాచల్ ప్రదేశ్లో ఒకసారి మొత్తం అపోజిషన్ పోయి రూలింగ్ పార్టీలో జాయిన్ అయిపోయింది, అపోజిషన్ పార్టీ లేదు. కనుక నార్త్ ఈస్ట్ పాలిటిక్స్ ఏవైతున్నాయో అవి చాలా భిన్నమైన రాజకీయాలు. వాళ్ళకి పార్టీల మధ్యన తేడా ఎక్కువ కనిపించడం లేదు. ఏ పార్టీ వాళ్ళు ఎప్పుడు తమ ఉద్యమాలు, తమ పోరాటాలు, తమ నాగాలాండ్ లేదా వాళ్ళ వాళ్ళ మధ్యన ఘర్షణ ఇవే ఎక్కువ. కానీ ఎన్నికల రాజకీయాన్ని సీరియస్గా తీసుకోవాలనేటువంటిది ఓవరాల్గా ఈశాన్య భారత అస్సాం తప్పించి ఓవరాల్గా అది చాలా తక్కువ.
సార్ ఇంకోటి మనం చూసుకోవచ్చు, ఇటు కాంగ్రెస్ మేనిఫెస్టో రిలీజ్ చేసింది, అలాగే బీజేపీ మేనిఫెస్టోస్ కూడా. సో ఎలా ఉన్నాయి సార్ ఈ మేనిఫెస్టో? అంటే ప్రజలకు సంక్షేమం
అంటే ఇప్పుడు బీజేపీ మేనిఫెస్టోనేమో కొంత మతము, కొంత వాళ్ళకు దాని మీద ఎక్కువ ఉంది. దేశము 5వ స్థానం పోతుంది, దేశం ప్రధాన అంటే ఫస్ట్ ఇది అవుతుంది, సంపద పెరిగింది, సంపద ఇంకా పెంచుతాం అనేటువంటి ఫ్రేమ్వర్క్లో వాళ్ళ నియోలిబరల్ ఫ్రేమ్వర్క్లో కార్పొరేట్కు సహాయం చేస్తామన్న పద్ధతిలో రాశారు. కాంగ్రెస్ పార్టీకి చాలా భిన్నంగా వాళ్ళు కొంత సంక్షేమం మీద, రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద, అది ప్రధానంగా రాహుల్ గాంధీ తన పాదయాత్ర తర్వాత ఆయన కొంత అవగాహనలో మార్పు రావడం వలన భారతీయ జనతా పార్టీ మన కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మీరు ఒక తేడాను గమనించాలి. అది ప్రజల నుంచి రాహుల్ గాంధీ చూసిన దాని నుంచి మేనిఫెస్టో వచ్చింది. ఆయన ప్రభావం చాలా ఉంది. కాంగ్రెస్ పార్టీలో చాలామంది దాంతో అంగీకరించకపోవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కాస్త పీపుల్ ఓరియంటెడ్గా వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేశారు. వీళ్ళేమో కార్పొరేటివ్ క్యాపిటల్ ఓరియంటెడ్గా భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టో కూడా ప్రధానంగా చూసుకుంటే నెక్స్ట్ జమిలీ ఎలక్షన్స్ ఉండే ఛాన్స్ ఉన్నట్టు నాకు తెలుస్తుంది. సో ఒకవేళ ఆ జమిలీ ఎలక్షన్స్ ఉంటే ఎలా ఉండబోతుంది?
లేదు, ఇది సమాఖ్య వ్యవస్థలో ఇంత వైవిధ్యం ఉన్న దేశంలో, ఇంత పెద్ద దేశంలో ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు మీరు ఒకేసారి ఎన్నికలు జరపడం అనేది, అది ఒకేసారి జరపడము సాధ్యం కావచ్చు, కానీ జరిపిన తర్వాత 5 ఏళ్ళు, మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు ఉంటాయని అది సాధ్యం కాదు. ఎందుకంటే పార్టీలు మారుతున్నారు. ఒక్కొక్కసారి మొత్తం మహారాష్ట్రలో మనం చూసాం, మొత్తం శివసేన నుంచి ఆయన ఆ పార్టీలో పోయి దాన్ని ఎట్లా ప్రివెంట్ చేస్తారు మీరు? సో కనుక మీరు ఈ అస్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, అస్థిరమైనటువంటి సమాజంలో స్థిరమైనటువంటి ఎన్నికలు, స్టెబిలిటీ ఉన్న ఎన్నికలు అనేది అది ఆచరణలో చాలా సమస్యలు ఉంటాయి. అది ఆచరించిన తర్వాత వాళ్లకు వచ్చే సమస్యల్ని ఎట్లా అధిగమిస్తామనే దాని మీద వాళ్ళు ఆలోచించడం లేదు. కానీ నిజానికి ఒక సమాఖ్య వ్యవస్థలో ప్రజల విశ్వాసాన్ని ఒకవేళ పార్టీ కోల్పోతే ఆ పార్టీ పోయి మళ్ళీ ఎన్నికలకు పోవడం అనేది ఎన్నిసార్లు ఎన్నికలకు పోతే అంత మంచిది, ప్రజలకు అవకాశం కదా. మీరు ఒకేసారి ఎన్నికలు జరుపుతున్న ఎందుకనాలి? ఒకసారి 2 ఏళ్ళకు ఒక పార్టీ పోయింది, మళ్ళీ ప్రజలకు ఒక అవకాశం కదా. ఎన్నికలు జరిగితే ఖర్చు అవుతుందంటే ఖర్చు ఏంటి అసలు? దేశంలో లక్షల కోట్ల ఆదాయం ఉన్న చోట ఎన్నికల ఖర్చే ఖర్చా? మీరు పెట్టే ఖర్చులకి అది ఏం ఖర్చు? అది ఖర్చు అనేది అది ఆర్గ్యుమెంటే కాదు. భారతీయ జనతా పార్టీ ఐడియాలజికల్గా సమాఖ్య వ్యవస్థలో వాళ్ళకు నమ్మకం లేదు కనుక వాళ్ళు సమాఖ్య వ్యవస్థను దాదాపు తిరస్కరిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఒక ప్రెసిడెన్షియల్ సిస్టమ్ ఆఫ్ గవర్నమెంట్ తీసుకురావాలనే దానికి ఇది ఒక ప్రారంభం మాత్రమే. కానీ జమిలి ఎన్నికలు అనేవి ఏదో స్టేబుల్ పాలిటిక్స్ కొరకు అన్నది అది నిజం కాదు.
సార్ చివరిగా చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో కాంగ్రెస్ పార్టీ ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీ 2 అవుతుంది అని చెప్పేసి ప్రజలు అంటున్న పరిస్థితి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులు వద్దని చెప్పేసి మేము కాంగ్రెస్ ని గెలిపించినాం, అలాంటిది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ వచ్చి కాంగ్రెస్ లో జాయిన్ అవుతారు, మళ్ళీ వాళ్ళే టికెట్లు తీసుకుంటారు. సో ఇది ఎంతవరకు కాంగ్రెస్ కి ప్లస్ కావచ్చు, మైనస్ కావచ్చు?
చెప్తున్నా కదా, ఇది పవర్ పాలిటిక్స్.
రాజకీయాల్లో ఉండే చాలా మందికి పవర్ కావాలి. ప్రజలు ఒక ఐడియాలజీ, ఒక డెవలప్మెంట్ మోడల్, ప్రజల కొరకు మనం పనిచేయాలి, ఇవేం లేవు. వాళ్ళకున్న ఏంటంటే పవర్ ఎక్కడ ఉంటే అక్కడ. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పవర్ ఉంది కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ మొదలుపెట్టి, లేదా కాంగ్రెస్ పవర్లు ఉంది కాబట్టి టీఆర్ఎస్ నుంచి ఇక్కడికి వస్తారు. ఇక భారతీయ జనతా పార్టీ ఇంకా అనుచితం వచ్చిందనుకో అక్కడ పోతారు. వాళ్ళకి కావాల్సింది డబ్బులు చేసుకోవడము, భూములు ఆక్రమించుకోవడము, ఇది తప్పించి వాళ్లకు నిజంగా ప్రజల యొక్క అభివృద్ధి కొరకని మన పార్టీ పనిచేస్తుంది, పార్టీ లాయల్టీ, పార్టీ కమిట్మెంటు, నాయకుడి కమిట్మెంట్ అనేవి లేవు. లేవు కనుక అసలు వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పోతారు. ఇవాళ ఇక్కడ ఉంటారు, రేపు అక్కడ ఉంటారు. అందుకని ఈ మధ్యన ఒక కార్టూన్ వచ్చింది, నేను ఎన్నికలు జరిగే రోజు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ ఓటు వేయండి అంటే ఆయన ఏ పార్టీలో ఉంటాడో చెప్పడం లేదు. అంటే ఆ దశకు ఇవాళ తెలంగాణ రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ దిగజారిపోయాయి.
Thank you. So విన్నారు కదా, ఇది హరగోపాల్ సార్ చెప్తున్న పరిస్థితి. సో ఏంటంటే మెయిన్ గా జమిలీ ఎలక్షన్స్ ఒకవేళ పెడితే మాత్రం సో ఒకటేసారి పెట్టడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే కంటిన్యూగా ఆ పార్టీ 5 years ruling ఉంటుందా లేదా అనేది పెద్ద ప్రశ్న మారుతుంది. అదే చెప్తున్న పరిస్థితి. ఇంకోటి ఓవరాల్ ఇండియాలో జరిగిన ఎలక్షన్స్ లో చూసుకుంటే సో అక్కడ ఏదైతే ఉందో అంటే ప్రజల ఎండ కావచ్చు, లేదా యూత్ చాలా వరకు అయితే బయటికి రావట్లేదు రోడ్లు అయినా. సో దానివల్ల ఇది కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్తున్న పరిస్థితి. అండ్ ఓవరాల్ గా తెలంగాణలో చూసుకుంటే ఏ పార్టీ కూడా ప్రాపర్ ఒక స్టాండ్ తీసుకుంటే, ఐడియాలజీ తీసుకుంటే, అందుకని ఈ రాజకీయ నాయకులు మారుతారని చెప్పి. సో ఇది హరగోపాల్ సార్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.